హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో పది నిమిషాల్లో onion bonda ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో onion bonda recipe చేశానండి, మీ అందరికీ బాగా నచ్చింది. బట్ అది మైదా పిండితో చేశాను. సో ఈరోజు నేను గోధుమ పిండితో onion bonda వేశానండి. చాలా చాలా tasty గా, చాలా క్రిస్పీగా, చాలా బాగుంటుందండి. మైదా అంత హెల్దీ కాదు కాబట్టి ఇది మంచి ఆప్షన్. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా గోధుమ పిండితో onion bonda ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు కొంచెం గట్టిగా ఉండాలండి. ఇప్పుడు అదే కప్పులో కొంచెం వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోండి, ఎందుకంటే పెరుగు ఉంది కదండి, వేస్ట్ అవ్వదన్నమాట. సో ఇప్పుడు ఈ పెరుగుని ఇలా బాగా కలుపుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి, ముక్క ముక్కలుగా ఉండకూడదు అనమాట. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ ఆలు తీసుకోవాలి. మీ దగ్గర మీడియం సైజ్ ఉన్నాయని కూడా రెండు తీసుకోండి, పెద్ద సైజ్ అయితే ఒకటి తీసుకోండి. ఇప్పుడు ఈ ఆలూని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. అండ్ ఆలు కట్ చేసిన తర్వాత మీరు ఇలా వాటర్లోనే ఉంచండి, లేదనుకోండి ఆలు నల్లబడిపోద్ది అనమాట. సో ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఆలు కూడా తెల్లగా కనిపిస్తుంది కదా, ఎందుకంటే మనం నీటిలో ఉంచుకున్నాం కదండి, నల్లబడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా పెరుగులో వేసేసుకోవాలి. ఈ ఆలు వేసిన వల్ల ఏమవుతుందంటే onion bonda చాలాసేపు వరకు క్రిస్పీగా ఉంటుందండి. అండ్ చాలా చాలా tasty గా కూడా ఉంటుందన్నమాట. సో ఇప్పటి వరకు మీరు ఇలా ఆలు పేస్ట్ ఎప్పుడు వేయలేదనుకోండి, ఒక్కసారి వేసి చూడండి, మీకే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. ఇలా పేస్ట్ వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఒక కప్పుతో గోధుమ పిండి తీసుకోవాలి. ఇంకొక విషయం అండి, గోధుమ పిండితో మీరు ఆనియన్ బోండాస్ వేసుకున్నారనుకోండి, క్వాంటిటీ ఎక్కువ అవుతాయి అన్నమాట. మైదాతో కొంచెం తక్కువ అవుతాయి. అండ్ టేస్ట్లో కూడా ఏ చేంజెస్ ఉండవండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా గోధుమ పిండి వేసిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ మీరు బియ్యం పిండి వేసుకోండి. బియ్యం పిండి వేసిన వల్ల మీకు పై లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుందన్నమాట. అలాగే తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. ముందు ఈ పిండి అంతా ఇందులో బాగా కలిసినట్టు కలుపుకోవాలి, తర్వాతే మీరు వాటర్ వేసుకోవాలి. ముందే మీరు వాటర్ వేసుకున్నారు అనుకోండి, ఈ పిండి జారుగా అయిపోద్ది. మనకి బ్యాటర్ అనేది కొంచెం థిక్గా ఉండాలన్నమాట. సో ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ఈ బ్యాటర్ని కలుపుకోవాలి. ఇక్కడ మీరు చెయ్యి యూజ్ చేసుకోండి, easy గా ఉంటుంది. మైదా అయితే మీకు నార్మల్గా స్పూన్తో కలుపుకున్న easy గా కలిసిపోద్ది. బట్ గోధుమ పిండి అయితే కొంచెం టైం పడుతుంది అనమాట. అంటే మరీ ఎక్కువ టైం పట్టదండి, ఇంకొక రెండు నిమిషాలు అనమాట అంతే. సో బ్యాటర్ అనేది థిక్గా ఇలా ఉండాలన్నమాట. అండ్ వాటర్ కూడా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోండి. మీరు చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ, బ్యాటర్ ఇలా ఉండాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక రెండు, అల్లము ఒక ఒక ఇంచు ఒక రెండు ఇంచులు తీసుకోండి. అలాగే కరివేపాకు సన్నంగా కట్ చేసుకోండి. కొత్తిమీర కూడా సన్నంగా కట్ చేసుకోండి. కొత్తిమీర ఇంత యూజ్ చేయమండి, కొంచెం యూజ్ చేస్తాము. తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా పొడువుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చేత్తోని ఇలా ప్రెస్ చేస్తూ విడివిడిగా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బ్యాటర్లోని అల్లం కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అల్లము అలాగే పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చండి.
తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసేసుకోవాలి. ఉల్లిపాయలు మాత్రం వేసుకోకూడదండి, ఉల్లిపాయలు లాస్ట్లో వేసుకోవాలి. ఇవన్నీ వేసాక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బ్యాటర్ ప్రిపేర్ అవుతున్నప్పుడే మనం ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే బ్యాటర్ రెడీ అయిన వెంటనే మనం ఆనియన్ బొండాస్ వేసేసుకోవాలి. ఎక్కువసేపు బ్యాటర్ని పక్కన పెట్టకూడదు అనమాట. అందుకే ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ అంతా వంట సోడా అయినా ఈనో అయినా వేసుకోవాలి, కొంచెమేనండి. సపోజ్ పొంగట్లేదు అనుకోండి ఆనియన్ బోండాస్, ఇంకొంచెం వేసుకోవచ్చు మీరు, అంతే. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని లాస్ట్లోనే మీరు ఉల్లిపాయలు వేసుకోవాలి. లాస్ట్లో ఎందుకన్నానంటే ఉల్లిపాయల నుంచి వాటర్ రిలీజ్ అవుతుందండి, బ్యాటర్ ఇంకొంచెం జారుగా అయిపోద్ది అనమాట. అందుకే ఉల్లిపాయలు వేసిన వెంటనే మనం బోండాలు వేసేసుకోవాలి. సో అలాగే మన కడాయిలో ఆయిల్ కూడా వేడి చేస్తున్నాం కదండి, ఆ ఆయిల్ నుంచి ఒక టూ టీ స్పూన్ ఆయిల్ మనం ఈ బ్యాటర్లో వేసుకోవాలి. వేడి ఆయిల్ అనమాట. వేడి ఆయిల్ వల్ల ఏమవుతుందంటే ఈ బోండాలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ ట్రిక్ మాత్రం చాలా ఇంపార్టెంట్ ట్రిక్ అండి, మిస్ చేయకుండా వేసుకోండి. వేడి ఆయిల్ వల్ల మంచి టేస్ట్ అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ బోండాలు వేసుకోవాలి. మీడియం సైజ్ బోండాలు వేసుకోండి, మరీ పెద్ద సైజ్ వేసుకోకండి. సో బోండాలు వేసిన వెంటనే మీరు గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేయండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యింది అని మీకు కనిపిస్తుంది కదా, అప్పుడు మీరు ఇటు అటు టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ కలర్ అనమాట. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలాగే మీరు అన్ని ఆనియన్ బోండాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని హై చేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని బోండాలు వేసుకోవాలి. అప్పుడే బోండాలు లోపల నుంచి చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. అంతేనండి, రెడీ అయిపోయి onion bonda గోధుమ పిండితో చాలా చాలా tasty గా ఉంటుందండి. మీకు అస్సలు అనిపించదు గోధుమ పిండి వేశారని, అండ్ హెల్త్కి కూడా మంచిది. మైదా ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదండి. అండ్ టేస్ట్ కూడా ఎగ్జాక్ట్లీ సేమే ఉంటుంది, మీకేం డిఫరెన్స్ కూడా అనిపించదు అనమాట. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. అండ్ ఈ onion bonda మీరు బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చు, స్నాక్గా కూడా తీసుకోవచ్చు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.